అండి, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు నేను మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వ్లాగ్ చేస్తున్నాను. అది ఎలా ఉందో చూసి చెప్పండి. అలాగే స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరూ చూడండి నా వీడియో. మీరు అలా స్కిప్ చేయకుండా వీడియో చూసి లైక్ చేస్తే చాలామందికి షేర్ అవుతుంది. అలాగే నన్ను ఆదరించినట్లు అవుతారు ఇండైరెక్ట్గా మీరు. ఇంకా నెక్స్ట్ విషయం ఏంటంటే, ఈరోజు వరకు లంచ్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మొత్తం వీడియో పెడతాను. ఆ వీడియో చూడండి. మీరు చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈరోజు మార్నింగ్ వచ్చేసి నేను మా బాబు అడిగాడండి పాస్తా చేయమని. సో నేను పాస్తా చేస్తున్నాను. పాస్తా చేయడానికి కావాల్సినవి ఏంటంటే, ముందుగా పాస్తా కావాలండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఉల్లిపాయ, చికెన్ పౌడర్, కొత్తిమీర, క్యారెట్, 3 పచ్చిమిర్చి, అంతే అండి కావాల్సినవి. ఉంటే చాలండి, పాస్తా ప్రిపేర్ చేయొచ్చు. సో ముందుగా వాటిని కట్ చేసుకున్నాను. ఇంకొక వైపు వచ్చేసి పాస్తాని బాయిల్ చేయడానికి వాటర్ వేసి ఒక వేరే స్టవ్ మీద పెట్టేశాను. అది ఉడుకుతున్నాయండి. అలాగే టైం వేస్ట్ కాకుండా అవి కట్ చేసుకున్న వాటిని వేరే దాంట్లో, వేరే కళాయిలో వేసి అవి ముందుగా కట్ చేసిన వాటిని తాలింపు వేస్తున్నాను. తాలింపు వేసేటప్పుడు ఏం చేయాలంటే కొంచెం ఉప్పు వేయాలండి. ఉప్పు, కొంచెం పసుపు వేయాలి. వాటిలో వేసిన తర్వాత అది కొంచెం ఉడికిన తర్వాత నెక్స్ట్ కొంచెం మగ్గాలండి, అవి ఉడకాలి మంచిగా. మగ్గిన తర్వాత ఇటువైపు వచ్చేసి పాస్తా ఉడికేటప్పుడు మనము కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ఉప్పు కావాల్సినంత మన రుచికి కొంచెం మంది ఉప్పు ఎక్కువ తింటారు, కొంచెం మంది తక్కువ తింటారు. సో మీకు కావాల్సినంత ఉప్పుని వేసుకోండి. వాటర్ మాత్రం బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే అది బాయిల్ అయ్యేసరికి ఇంకిపోతాయి వాటరు. అది చెప్పలేదు అనుకోవద్దు మరి మీరు. ఇంకా నెక్స్ట్ అవి బాయిల్ అయిపోయాయండి. చూపించాను కదండి, నేను చూపించే విధంగా అది బాయిల్ అవ్వాలి, అది ఉడకాలి. ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇటు కూడా తాలింపు మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఉడికిపోయింది. క్యారెట్ కూడా బాగా ఉడికాయి. నెక్స్ట్ వాటిని నేను తీసి వేరే గిన్నెలో వేసేసాను, జాలెడు గిన్నెలో వేసిన తర్వాత తాలింపులో ఇది ముందుగా జాలెడు పెట్టుకున్న పాస్తాని ఈ గిన్నెలో, తాలింపు గిన్నెలో వేసేసాను. ఆ తర్వాత వేసిన తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ కొత్తిమీరని యాడ్ చేయాలండి. కొత్తిమీర చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి, కొత్తిమీర వేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పాస్తా రెడీ అయిపోయిందండి. మా బాబుని రెడీ చేస్తున్నాను, స్నానం చేపించాను. స్నానం చేపిస్తే నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను కదా అని చెప్పేసి నేను మా బాబుని నువ్వు వెళ్ళి తుడుచుకోరా అంటే వాడు తుడుచుకుంటూనే పాపం వాడు ముందుగా ఫస్ట్ టైం ఇదే అండి బట్టలు వేసుకోవడం. రోజు నేనే వేస్తాను, కానీ ఈరోజు మా బాబు బట్టలు వేసుకున్నాడు, వాడే వేసుకున్నాడు. ఎట్లా వేసుకున్నాడో చూడండి.
ఒక గుండీలు సరిగ్గా వేసుకోలేదు, అటు ఇటు ఇటు అటు అటు వేసుకున్నాడు పాపం, సరిగ్గా వేసుకోలేదు. వాడికి బ్రేక్ఫాస్ట్ తినిపించాను మా వాడికి, తిన్నాడు, బాగుందన్నాడు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. బాబు వెళ్ళిపోయిన తర్వాత, స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఈరోజు పచ్చెనగపప్పు కూర వండుదాం అనుకుంటున్నాను. బాయిల్ వేసి, బాయిల్ ఎగ్స్ వేసి అది కూర కూడా ఎలా చేస్తానో చూడండి. ఆ కూర ఉడికే ముందు ఇది బ్రేక్ఫాస్ట్ చేసిన అంట్లు మొత్తం తోమేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు శనగపప్పుని ఒక మినిమం 1.5 అవర్ నానపెట్టుకోవాలి. అది నానిన తర్వాత, అది నానేటప్పటికి నేను ఏం చేశానంటే ఒక ఆలు, 2 టమాటాలు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఆ టమాటాలని ఆలుని మొత్తం కడిగేసుకొని మంచిగా కట్ చేశాను. ఇంకా వేరే ఇప్పుడు ముందుగా మనము నానపెట్టుకున్నాను కండి పచ్చెనగపప్పు, ఆ పచ్చెనగపప్పుని మంచిగా కడిగేసి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, అలా నానాలండి. మంచిగా నానిన తర్వాత వేరే గిన్నెలో తీసుకొని వాటిని మంచిగా వాటర్ కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఏం కాదు. వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టి పొంగొచ్చేంత వరకు చూసుకోవాలి. పొంగొచ్చిద్ది. పొంగొచ్చిన తర్వాత అందులో కొంచెము పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత అందులోకి మనము కొంచెం సాల్ట్, ఉప్పు వేసుకోవాలండి. ముందుగానే వేసుకుంటే ఉడకదు. సో అందుకని ముందుగా సాల్ట్ వేసుకోవద్దు. తర్వాత అది వేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న నేను ఉన్నాయి కదండి, కూరగాయలు ఉన్నాయి కదండి, సో అందులో వేసుకున్నాను. వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసి పక్కన ఉడకబెడుతున్నాను. ఉడకబెడుతూనే మొత్తం పాలు కాగబెట్టేసాను, అంట్లు తోమేసాను, వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుంటున్నాను. మళ్ళీ తర్వాత చేసుకోలేం కదండి, కొంచెం బద్ధకం వస్తుంది, తర్వాత చేసుకుందాంలే అనిపిస్తుంది. సో అందుకని ఇప్పుడే కంప్లీట్ చేసుకుందామని మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుంటున్నాను. అది ఉడికిపోయిందండి. ఎగ్స్ కూడా బాయిల్ చేసేసాను. బాయిల్ అయిన ఎగ్స్ని మొత్తం తొడిమలు తీసేసాను. వాటిని మొత్తము వాటిని ఘాట్లు పెట్టాలండి. బాయిల్ అయిన ఎగ్స్కి ఘాట్లు పెట్టాలి. అది ఎగ్స్ కూడా బాయిల్ అయినాయి, వాటిని తీసేసాను, ఘాట్లు పెట్టేసాను వాటికి. ఇంకా కూర కూడా అది మంచిగా ఉడికిపోయిందండి. నేను చూపిస్తున్నాను కదా, అలా ఉడకాలండి. ఆలు కూడా మంచిగా ఉడికిపోయింది. అలా ఉడికిపోయిన ఆలుని నెక్స్ట్ మనము తాలింపు వేసుకోవాలి. తాలింపుకు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పేస్ట్ కావాలి, ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు కావాలండి. మొత్తం వేసిన తర్వాత తాలింపు వేగిన తర్వాత ఇది ముందుగా ఉడికిన కూర ఉంటుంది కానీ అందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని దింపేసుకో, కోడిగుడ్లు కూడా వేసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఎందుకంటే అది ఉడికిన తర్వాత అబ్జర్వ్ చేసుకుంటుంది వాటర్ ఏమన్నా ఉన్నా కొంచెంసేపు ఉడకబెట్టండి. అబ్జర్వ్ అయిపోయిన తర్వాత సర్వ్ చేసుకోండి. మా బాబుని లంచ్ బాక్స్ కట్టేశాను. తర్వాత వచ్చేసి అంట్లు ఉన్నాయన్ని మొత్తం అంట్లు మొత్తం కడిగేశాను. కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసాను. నెక్స్ట్ ఏం వర్క్ లేదండి, నీట్గా చేసేసాను వర్క్ మొత్తం. హ్యాపీగా ఉంది, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది నాకు. ఇలా చేస్తేనే నాకు హ్యాపీగా ఉంటుంది. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. Bye friends. ఇంకొక విషయం ఏంటంటే ప్లీజ్ అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మళ్ళీ ఇంకా మంచి వీడియోలో కలుస్తాను. Bye friends, bye, tata, bye, see you. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thanks for watching all of you.